ఇప్పుడు రాజకీయ పార్టీలు సార్ రాజుగారు తప్పనిసరిగా ప్రజల్లో ఉండాలి, ప్రజలకు వెళ్తారు. అలాగే రాజకీయ పార్టీలు నాయకులు ప్రజల యొక్క బాగు కోసం, సమాజం యొక్క బాగు కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసమే ఉన్నాయి. ఈ ప్రక్రియలో రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ ప్రజలు బాగు కోరాలి, బతక కోరాలి. కానీ ప్రజల యొక్క భౌతికంగా వాళ్ళు చనిపోతున్నా, ఇది వారు ప్రమాదవశాత్తు చనిపోతున్నా, వారి యొక్క నాయకుల యొక్క తీరు మనకి ముఖ్యంగా మనం చూడాలి. ఇప్పుడు అనేక సభలు జరుగుతాయండి, ప్రమాదాలు జరుగుతాయి. ఆ ప్రమాదాలు జరిగినప్పుడు నాయకుడు ఏ రకంగా స్పందించాలి? ఎందుకంటే నాయకుడు తన కుటుంబ సభ్యులు ఒకటి, కార్యకర్తలు ఒకటి, లేదా ప్రజలు ఒకటి అనుకోరు. అందరు బాగుండాలి, అందరు క్షేమంగా ఉండాలని బతక కోరుకోవాలి. నాయకుల యొక్క కార్యకర్తల యొక్క చావు కాదు, బతక కోరుకోవాలి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంకి వస్తుంటే మన జూన్లోనే మనం చూసాం. ఇది సింగయ్య గారు, సింగయ్య ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఆ వెహికల్ కింద ఏ రకంగా చనిపోయారు మనం చూసాం. సింగయ్య గారు జూన్ లో జరిగింది. అదే సమావేశంలో ఇటువంటి జయవర్ధన్ రెడ్డి వాళ్ళ యొక్క యువజన నేత, అతను కూడా ఇలాగా కారు మీద హ్యాంగ్ అవుతూ కనపడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ అతను మృతజీవుడిగా మారిపోయాడు. ఆ యొక్క ర్యాలీలోనే అంబులెన్స్ చిక్కుకుపోయి అంబులెన్స్ కి చోటు ఇవ్వలేదు. చోటు ఇవ్వకపోతే హాస్పిటల్కి వెళ్తాక లేట్ అయ్యి మధు అన్న కుర్రోడు, 24 ఏళ్ల కుర్రోడు, 24 years మాత్రమే, ఈ మధు అన్న కుర్రోడు చనిపోయాడు. సమయానికి వెళ్ళుంటే బతుకుండేవాడు. ఇలా ముగ్గురు చనిపోయారు. సరే, ముగ్గురు చనిపోయినప్పుడు నాయకులుగా దాని యొక్క స్పందించడం, లేకపోతే వారిని ఎక్స్గ్రేషియా చేయటం, ఇవన్నీ జరగాలి. కానీ భవిష్యత్తు వాళ్ళకు అప్పీల్ కూడా చేయాలి. నా సమావేశాలకు వచ్చే నాయకులు, కార్యకర్తలు, యువకులు అందరూ సంయమనం పాటించాలి అని కూడా చెప్పాలి. అలా జరగలేదు. ఈరోజు నిన్న మనం చూసాం. నిన్న చూసింది ఇద్దరు, ఒక కుర్రోడు బైక్ లో తిరుగుతున్నాడు, ఏదో అయ్యాడు, చనిపోయాడు, భార్గవ్ అని కుర్రోడు. అలాగే రాంబాబు అనే వాళ్ళ పార్టీ, ఒక పార్టీ గ్రామ అధ్యక్షుడు చనిపోయారు. ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో కానీ కనీసం ప్రస్తావన చేసి ఒక అప్పీల్ చేసి ఉంటే హుందాగా ఉండేది. ఇది కార్యకర్తల నాయకులు జాగ్రత్తగా ఉండాలి, కుటుంబాలు మన ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు, భార్య భర్తలు ఉన్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పుంటే ఒక బాధ్యత గల నాయకుడిగా అనిపించుకునే వ్యక్తి. ఈరోజు ఆయన Twitter handle, YCP official Twitter హ్యాండిల్లో చూశాను. ట్విట్టర్ హ్యాండిల్లో రాంబాబు గారి గురించి రాశారు, భార్గవ్ గారి గురించి మరి రాయలేదు. మరి ఏంటో మరి నాకు తెలియదు, మరి ఎక్కడ ప్రస్తావన కూడా చేయలేదు, ఎందుకో మరి నాకైతే తెలియదు. సో నేనేంటంటే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు నాయకులుగా మనం మరింత జాగ్రత్తగా ఉండి కేడర్ కూడా అప్పీల్, కానీ అది కనపడుతుంది అప్పీలు అంటే కనపడట్లేదు. ఈరోజు మన ఆధునిక సమాజంలో ఉన్నామా, ఆటవిక సమాజంలో ఉన్నామా అర్థం కావట్లేదు. గాయాలు చేసుకుని రక్తాలు తిలకటం ఇవ్వటం ఏంటంటే ఇది ఆధునిక సమాజమా, ఆటవిక సమాజమా? మన భారత శిక్షాస్మృతి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత దానికి ఎలో చేస్తారా? సెక్షన్ 115 ఉంది, 115 ఇది కావాలని గాయాలు చేసుకొని రక్తాన్ని ఇచ్చేస్తే శిక్షార్హులు.
మరి అటువంటి ఆ యువకుల మీద అటువంటి సెక్షన్ ఎందుకు పెట్టట్లేదు? బైక్ ఇష్టం వచ్చినట్టు నడిపి రెక్లెస్ గా నడిపితే బిఎన్ఎస్ సెక్షన్ 281 ఉంది. ఇష్టం వచ్చినట్టు నడిపి భయభ్రాంతులు గురి చేస్తే పబ్లిక్ ప్లేసుల్లో సెక్షన్ 281 ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. అలాగే మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది. మైనర్లు కనుక ఇప్పుడు మనం చూసే నిన్న కూడా కుర్రోళ్ళు తిప్పుతున్నారు బైక్. అది బైక్ తిప్పే వ్యక్తి మైనర్ అయితే మోటార్ వెహికల్ యాక్ట్ సెక్షన్ 199 ఉంది. ఆ బైక్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అవుతే ఆ బైక్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకి 3 ఏళ్ళు జైలు శిక్ష. అదే మేజర్ అయితే సెక్షన్ 19 మోటార్ వెహికల్ సెక్షన్ 19 ప్రకారం డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, 25 ఏళ్ళ పాటు క్యాన్సిల్ అవుతుంది. మైనర్ అయితే ఓనర్కి శిక్ష, అలాగే మైనర్ ఇంకో 25 ఏళ్ళ పాటు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేయకుండా ఆ సెక్షన్ ఉంది. ఎన్ని మరి అప్లై చేస్తున్నారా? పోలీసు విభాగం, రాష్ట్రంలో పోలీసు విభాగం ఇటువంటి కనీసం ఇది పదే పదే చూస్తున్నాం, ఇటువంటి బైక్ల హడావుళ్ళు ఇవన్నీ అంటే ఇది సమాజానికి చూడండి ఏ రకంగా చేస్తున్నారు. ఆ కుర్ర అతను ఎవరు ఐడెంటిఫై చేయలేరా? చేస్తారు కదా. ఎందుకు పోలీసులు నిర్లిప్తంగా ఉంటున్నారు? ఎందుకు పదే పదే ఇది ఎంకరేజ్ చేసే విధంగా సెక్షన్లు దేనికున్నాయి? బిఎన్ఎస్ సెక్షన్లు ఎందుకున్నాయి? మోటార్ వెహికల్ యాక్ట్లు ఎందుకున్నాయి? ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించినాక వాళ్ళు పోతారు, 10 మంది వాళ్ళతో పాటు తీసుకుపోతారు.
Okay.
ఎందుకు బలంగా సెక్షన్ అప్లై చేయట్లేదు?
Yes.
మరి చేసుకోండి, ర్యాలీలు చేసుకోండి, పరామర్శ చేసుకోండి. పరామర్శ పేరు మీద మీరు శవయాత్రలు చేస్తారా లేకపోతే కడుపుకోత యాత్రలు చేస్తారా? చేయండి, ప్రజలు నిర్ణయించుకుంటారు. అందుకని ఈ రకంగా ప్రజల యొక్క ప్రాణాలు బలిదూకి మీతో పాటు ఇంకో 10 మందిని ఇబ్బందులు గురి చేసి కావాలని చెప్పేసి అసలు మీరు మద్యం మత్తులో ఉన్నారా, ఏ మత్తులో ఉన్నారా?
Yes.
నేను అనేది ఏంటంటే రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని కూడా అభ్యర్థిస్తున్నాను, తప్పనిసరిగా ఈ motor vehicle act BNS section లో వీళ్ళ మీద అప్లై చేసే విధంగా ఇటువంటి చర్యలు మరి పునరావృతం కాకూడదు.
Okay. Yeah.
ఎందుకు పునరావృతం అవుతున్నాయి మాటి మాటికి? ఒక మోడస్ ఆపరేండస్ జగన్మోహన్ Reddy గారు బయటకు వెళ్ళిపోతున్నారు.
Yes.
కనీసం వాళ్ళ పార్టీ కార్య నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అప్పీల్ చేయట్లేదు. ఇటువంటి చేయొద్దు, మీరు ఎవరు యువకులు ప్రశాంతంగా ఉండండి. పవన్ కళ్యాణ్ గారి సందర్భంలో జరిగినాయి, కానీ ఎప్పుడు ఆయన ఎప్పుడు చెప్తారు? సభ తర్వాత తప్పనిసరిగా చెప్తారు, జాగ్రత్తగా వెళ్ళండి, ఎటువంటి ప్రమాదం లేదని చెప్తారు. ఏ నాయకుడు అదే కోరుకుంటారు. కానీ ఇక్కడ ప్రధాన నాయకుడు, ద్వితీయ శ్రేణి నాయకులు, తృతీయ శ్రేణి నాయకులు ఎవరు ఇది తప్పని చెప్పట్లేదే. ఏ వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, భార్య పిల్లలు ఉంటారండి? బాధ్యత మనందరం బాధ్యత తీసుకొని రాజకీయాలు ఎందుకున్నామండి? సమాజం కోసం, ప్రజల కోసం ఉన్నాం కదా. ఇటువంటి ప్రోత్సహిస్తే గంజాయి బ్యాచ్ ప్రోత్సహించి పరామర్శలు, లేకపోతే పొట్టేలు నరికేసిన బ్యాచ్ని పరామర్శించిన ఏం చేసే జగన్మోహన్ రెడ్డి గారి ఈ సంవత్సరం స్టార్టింగ్ లో ఆ పొట్టేలు నరికేసి చేసిన బ్యాచ్ పిలిచి పరామర్శించారు. ఏదో గర్భిణీ మీద దాడి చేసిన వ్యక్తిని వాళ్ళు అండదండలుగా ఉంటున్నారు. ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? అసలు సరిగ్గా మీసాలు కూడా రాని వ్యక్తులు ఫ్లెక్సీలు పెడతారు, రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి. మనం ఏ రకంగా యువతకి ఏ రకమైన సందేశం ఇస్తున్నాము మన పిల్లలకి? నేను ఒకటే అడుగుతానండి, నా పిల్లలకి ఏదైతే నేను చేయమని చెప్తానో అదే 10 మందికి చేయమని చెప్పాలి. నా పిల్లలు చెప్తానని నేను పొట్టేలు నరికేసి ఇలా చేయరా, లేకపోతే ఈ బైక్ ఇలా తిప్పరా, రోడ్ల మీద తిప్పరా, తిప్పి అందరిని ఇబ్బంది పెట్టరా నేను చెప్తాను నా పిల్లలకి.
Okay.
నేను చెప్తే నేను తండ్రి అవుతాను, కసాయి అవుతాను.
Yes. Okay sir.
So ఇటువంటిది మనం గుర్తెరగకపోతే మన రాజకీయాలు ఎందుకు ఉన్నామని అడుగుతున్నాను.
Yes sir. Yes yes, వస్తాను ప్లీజ్.
పదే పదే జరుగుతున్న బాధ్యత లేదా అని అడుగుతున్నాను.
Okay sir. Yes.